Hello everyone, welcome back to my channel Ramya Life and Living. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇవాల్టి వీడియో వచ్చేసి మా కొత్త ఇంటికి కొత్త ఫ్రిడ్జ్ వచ్చేసిందనమాట. సో ఇది నేను అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఈ ఫ్రిడ్జ్ వచ్చి కూడా టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. బట్ నాకు వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం ఈ టైం వరకు పట్టిందనమాట. సో ఇంకా ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. ఫ్రిడ్జ్ మా ఇంట్లోకి రావడానికి చాలా రచ్చ జరిగిందనమాట. అదేంటి అంటే మాకు మేము యాక్చువల్గా సెకండ్ ఫ్లోర్లో అనమాట ఉండేది. బట్ వాళ్ళు ఏంటి అంటే ఫ్రిడ్జ్ పైకి తీసుకురావడం కుదరదు అని చెప్పి ఎక్స్ట్రా మనీ డిమాండ్ చేశారు. అసలు చాలా టైం పట్టింది అది పైకి రావడానికి. అసలు వస్తుందా రాదా అనుకున్నాము. బట్ ఫైనల్గా అయితే వచ్చేసింది. బట్ ఆ డెలివరీ బాయ్స్ ఏంటి అంటే చాలా ఎక్స్ట్రా మనీ డిమాండ్ చేశారు పైకి తీసుకురావాలి అంటే అలా అని. బట్ మేము అంతా మాట్లాడి ఎలానో అలాగా పైకైతే తీసుకొచ్చామన్నమాట. ఏంటి అంటే వాళ్ళు స్టెప్స్ మీద తీసుకురావడం కుదరదు అని చెప్పారు. ఇంకా లిఫ్ట్లో కూడా తీసుకురావడం కుదరదు అని చెప్పారు. లిఫ్ట్ ఎందుకంటే కొంచెం చిన్నగా ఉందన్నమాట. సో ఫైనల్గా ఏం చేశారంటే ఆ ఫ్రిడ్జ్ డోర్లు ఉన్నాయి కదా, ఆ డోర్స్ అన్నీ తీసేసి తీసుకొచ్చారు. బట్ ఫైనల్గా అయితే సేఫ్గానే వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత డెలివరీ ఒక రోజు అయింది. Next day twenty four hours తర్వాత ఇన్స్టాలేషన్ వాళ్ళు వచ్చారనమాట. ఇన్స్టాలేషన్ వాళ్ళు వచ్చి మాకు అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను ఫ్రిడ్జ్ ఇలా సర్దటం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్గా అయితే మనకు ఒకలాంటి స్మెల్ వస్తుంది ఓపెన్ చేయగానే. బట్ అది మనం ఆన్ చేసిన తర్వాత మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాతనే మనం యూస్ చేసుకోవాలి. లేకపోతే ఆ స్మెల్ అంతా అలానే ఉండిపోతుంది. సో క్లాత్ తీసుకొని నీట్గా అంతా తూడ్చేసాను అనమాట. తర్వాత అన్నీ పెట్టేస్తున్నాను. ఏంటి అంటే మాకు ఫ్రిడ్జ్ పాత ఫ్రిడ్జ్ ఉండేది. బట్ అది చాలా ఇయర్స్ అయిపోతుంది తీసుకొని కూడా. అది ఎక్స్చేంజ్ పెట్టేశాను. అదేంటి అంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, సరిపోవట్లేదు మాకు. అందుకని అది ఎక్స్చేంజ్ పెట్టేసి ఇది కొత్తది తీసుకున్నాము. ఇది సైడ్ బై సైడ్ రిఫ్రిజిరేటర్ అనమాట. ఒక సైడ్ మొత్తం డీప్ ఫ్రీజ్ వస్తుంది, ఇంకోవైపు మామూలు ఫ్రీజర్ అనమాట. సో ఇదైతే మాకు కరెక్ట్గా సరిపోతుంది ఇప్పుడు. బట్ మాకు పాత ఫ్రిడ్జ్ వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఐటమ్స్ అన్నీ పాడైపోతాయి అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఐటమ్స్ చాలా తక్కువగానే ఉన్నాయి. ఇంకా అన్నీ సర్దిన తర్వాత నేనైతే చూపిస్తాను. బట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నవైతే నేను సర్దుతున్నాను అనమాట. ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, ఇంకా మామిడికాయ పచ్చడి ఇట్లాంటివి కొన్ని కొన్ని పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. సో అవన్నీ నేనైతే ఇలా సర్దేశాను ప్రస్తుతానికైతే. దాంట్లో వేసే పేపర్స్ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను, మనకి కింద ఏమీ అంటుకోకుండా చూడ్డానికి కూడా చాలా నీట్గా అనిపిస్తాయి, అందుకని నేను అవి తీసుకున్నాను అనమాట. సో అవి వేసేసి ఫస్ట్ మా కన్నయ్యతో అయితే ఒక స్వీట్ పెట్టాలి అని చెప్పేసి ఒక మ్యాంగో ఫ్రూట్ అయితే మా కన్నయ్యతో పెట్టించాను. తర్వాత నేనైతే ఇక్కడ అన్నీ సర్దుతున్నాను అనమాట. నేను సర్దుతుంటే మా కన్నయ్య కూడా అన్నీ నేను సర్దుతా అని నా వెనకే వచ్చి అన్నీ సర్దుతున్నాడు అనమాట. బట్ ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మా ఫ్రిడ్జ్ రావడానికైతే చాలా చాలా ఏంటి అంటే వాళ్ళు డెలివరీ బాయ్స్ చాలా చికాకు చేశారనమాట, అది ఎక్స్ట్రా మనీ కోసం. బట్ వాళ్ళు అలా చేస్తారు అనుకోలే అసలు. మా మేము కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేద్దాం అనుకున్నాము, బట్ ఇంకా ఎందుకులే అని వదిలేసాము. మీ ఇంట్లో కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఒకవేళ జరిగితే మన కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. బట్ వాళ్ళకైతే ఎక్స్ట్రా మనీ ఇవ్వద్దు, ఎందుకంటే వాళ్ళు డోర్ డెలివరీ చేయాలి ఏదైనా కూడా. సో ఇక్కడ ఇది వచ్చేసి ఐస్ మేకర్ అనమాట. మనం అందులో వాటర్ పోస్తే మనకి ఐస్ క్యూబ్స్ కింద ఇలా మనం బటన్ బటన్ ఇలా ప్రెస్ చేస్తే ఇలా సర్కిల్ ఇలా క్లాక్ వైజ్ తిప్పితే మనకి ఐస్ క్యూబ్స్ అనేవి కింద పడతాయి. సో ఫ్రిడ్జ్ అయితే ప్రస్తుతానికి ఉన్న ఐటమ్స్ అయితే సర్దేశాను. ఏంటి అంటే ఫ్రిడ్జ్ వెళ్ళిపోతుంది కానీ ఐటమ్స్ అన్నీ వాడేసాము, ఇంకేం తీసుకురాలేదన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇన్స్టాలేషన్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. Fridge, freezer, express cool, express freeze and lock అనమాట. చైల్డ్ లాక్ కూడా ఉంది. సో అన్నీ ఎలా యూజ్ చేయాలి అనేది ఇన్స్టాలేషన్ వాళ్ళు చెప్పేసి వెళ్ళిపోయారనమాట. సో ఇదేనండి మా ఫ్రిడ్జ్ స్టోరీ. Thank you.